ఫ్రెండ్ అంటున్నాడు, నువ్వేమో లవర్ అంటున్నావు. ఎవరి మాట నమ్మాలి?
నా మాట నమ్ము.
నీ మాట ఎందుకు నమ్ముతా?
ఎవరమ్మాయి నువ్వు?
లవర్.
ఎవరికి? ఏం మెంటల్ పట్టిందా? లవర్ ఏంది? చేస్తావా? లవ్ చేస్తావా? నిజంగా చేస్తావా? ఏమైతుంది కానీ
అన్నయ్య.
నీకు రైట్స్ లేవు, ఇంకా నోరు మూసుకుని పక్కన ఉండు.
అలా మాట్లాడదాం.
ఇవాళ అయితే నా బ్రతక ఆగం.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
Welcome back to our channel Indu official.
Indu Official.
So ఇవాళ ఏంటంటే ఇందు మీద మనం ప్రాంక్ చేయబోతున్నాం. ఈ ఎవరో కాదు, నా ఫ్రెండ్ అనమాట. సో ఇవాళ ఏంది, ఇందుని మొత్తం ఆగం చేసేద్దాం. ఆమె నిన్న నైట్ కూడా నన్ను మస్తు రెచ్చగొట్టేసింది అనమాట. ఇప్పుడు దాన్ని మొత్తం పిచ్చెక్కిచ్చేస్తాను నేను. ఏమంటే బొమ్మడిది,
నాకు నాకైతే ఫుల్ అంటే ఫుల్ భయం అవుతుంది. మా చెల్లె ఎట్లా రియాక్ట్ అవుతుందో. నేను అన్నాగా నేను ఎట్లా చేస్తున్నా అంటే చూద్దాం ఎట్లయితుందో. జస్ట్ ఫన్నీగా చేస్తున్నాం అంతే. మా చెల్లె రియాక్ట్ ఎట్లయితుందో అని చెప్పి చేస్తున్నాం అంతే. అంతకు మించి వేరే పర్పస్ అయితే ఏం కాదు. మీరు అయితే తప్పుగా అయితే అస్సలకే అనుకోకండి. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
రాత్రి కూడా నాకు మస్తు కోపం చేసి నువ్వేం చేస్తావు తెలుసా, మొత్తం ఇందు ఇందు ఉంటుంది కదా మా గర్ల్ ఫ్రెండ్, మొత్తం అని సరేనా, మొత్తం మొత్తం పిచ్చెక్కి పిచ్చేసాను సరేనా.
యాక్టింగ్ మాత్రం వచ్చి పడేయాలి, సరేనా? ఓకేనా?
సో ఏం లేదు గాయస్, మొత్తం వీడియో స్టార్ట్ అయినాక మీకు చూపిస్తాము. ఏందో ఏదో బయటికి పోయింది, అది కరెక్ట్ టైం ఇది దాన్ని ఆడుకోనికి. సో ఫోన్ చేసి ఏడుందో కనుక్కుందాం. ఆల్రెడీ ఇందాక కాల్ చేస్తానే ఏంద్రా ఎన్నిసార్లు కాల్ చేస్తున్నావు ఏడుందో రా అని ఆల్రెడీ సగం డౌట్ వచ్చేసింది. ఇంకా డౌట్ తెప్పిద్దాం దాన్ని, మళ్ళీ కాల్ చేసి మళ్ళీ మాట్లాడదాం.
ఇవాళ అయితే నా బ్రతక ఆగం.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
బొమ్మడిది ఏమున్నా నువ్వే చూసుకోవాలి.
ఏం చూసుకుంటా, నువ్వే నన్ను చూసుకోవాలి చూడరా.
హలో,
ఏడే బేబీ
మా ఫ్రెండ్ది బర్త్డే షాపింగ్ వస్తున్నా.
షాపింగ్ ఎంతసేపు అవుతుంది రానీకి?
హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఏమి
ఏం లే, హాఫ్ అన్ అవర్ అవుతుందా correct?
Correct half an hour అవుతుందా? ఏమైంది?
ఏం లేదు, ఎట్లా చేసినాను ఏడున్నావు అని చెప్పి.
నువ్వేడున్నావు?
ఏది బయట ఉన్నా. సరే మెల్లనే రా సరేనా,
సరే సరే, నువ్వు ఎందుకు బయటకు వెళ్ళావు?
బయటికి పోదానే, ఇప్పుడే జిమ్కి పోయి బయటికి వచ్చిన, తిననీకి వచ్చిన.
సరే, షాపింగ్ అయ్యాక ఫోన్ చేస్తాను.
సరే మెల్లనే రా సరేనా, ఫోన్ చేయి, వచ్చే ముందు ఫోన్ చేయి సరే.
సరే సరే.
సో హాఫ్ అన్ అవర్ అయితే అవుతుందంట. ఇక వచ్చినాక చూద్దాం నా పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందో, మళ్ళీ మా ఫ్రెండ్ ఏం చేస్తుందో. కొట్టేసేదాన్ని సీదా.
ఏ
సరే.
ఎవరే నువ్వు నువ్వేమంటావు తెలుసా, ఎవరు ఎవరు నువ్వు అని అడుగు, ఎవరు నువ్వు అని సీదా.
కొట్టడద్దు, ఏ వద్దు, కొట్టడద్దు అంతే. ఆడ వరకు అంతకు మించి వేరే ఏం చేయకు.
ఏమంటావు తెలుసా,
అసలుకే సైకు మా చెల్లె, దాని గురించి తెలియదు, ఇచ్చిపడైతుంది.
ఏం కాదు నేను చూసుకుంటా, నువ్వు తెచ్చిపో.
నేను లాస్ట్ చెప్పేస్తా సరేనా?
సరే
సరే లాస్ట్ వరకు చూద్దాం, చెల్లి వచ్చినాక అయితే వీడియో పెడతా, ఓకేనా?
ఆల్రెడీ పెట్టి కూర్చుంటేట వచ్చినాక మొత్తం దాన్ని మొత్తం ఆగం. రాత్రి కూడా నన్ను మస్తు టార్చర్ చేసింది. ఆ రివెంజ్ నేను మొత్తం అన్నిట్లో తీయాలి, తీర్చుకుంటే ఇయ్యాల. నీకు అర్థమైంది కదా?
మధ్యలో నీకు కూడా చెప్తా ఎవరు తిను, ఎందుకు వచ్చింది.
ఏమో
నీ
సిటీలో పిల్లగాలని జాగ్రత్తగా ఉండమని ఈరోజు నైటు.
ఎందుకు?
టైగర్ బయట తిరుగుతున్నది కదా.
నీ పర్ఫార్మెన్స్ ఎట్లా అంటే అట్లా ఇచ్చేసే అంతే.
రైట్ రైట్, అది వచ్చిన తర్వాత పెడదాం ఇప్పుడైతే. ఇంకా కాదు, ఇది అప్పుడే కాల్ చేస్తుంది.
జా అనుమానం ఇట్లా వచ్చిందా ఎన్ని కొంపదీసి దానికి?
ఆల్రెడీ ఇంతకు ముందే డౌట్ పడ్డది నా మీద.
సరే నువ్వైతే విజయ్ ఏమన్నా ప్రాబ్లం డబ్బులు ఇట్లా కొట్టడానికి ఏమన్నా వచ్చి
హలో
హలో, ఏడున్నావు? ఏ బయట ఉన్నా అన్నావు, ఇటేమో డోర్ ఏమో లాక్ తీసి ఉంది. ఎవరున్నారు లోపల?
లోపల
ఆ,
ఎవరు లేరు.
మరి డోర్ తీసింది.
వచ్చినట్టుంది అది. నేను పోతా, ఏ రోజు కన్విన్స్ చేసుకో, నీ ఇష్టం ఇక, ఓకేనా?
ఏం చేస్తున్నావు చెప్పైతే?
నేను బయటికి పోతా, ఆ రూమ్లో పోతా, నేను
ఏమన్నా తమాషాలు చేస్తున్నావా?
హలో హలో,
ఏడున్నావు అసలు? ఇంట్లో ఉండి కూడా నాకు ఎందుకు అబద్ధాలు చెప్పినా?
లే పండుకున్నా చెప్పు.
నువ్వు ఏడున్నావు అని చెప్పినావు నాకు.
రూమ్ ఇప్పుడే వచ్చినా, ఇప్పుడే వచ్చినా.
ఎవరున్నారు లోపల?
లోపల ఎవరు ఉంటారు?
ఎవరెవరు ఉన్నారు లోపల అని అడిగిన.
ఎవ్వరు లేరు.
మరి అమ్మాయి చెప్పలేంటి ఈడ బయట?
బయట
ఉం? ఎవరు పక్కన పక్కన ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరితో మాట్లాడుతున్నా?
వస్తున్నావు లోపలికి, పని పడతాయి రోజు.
నేను ఆ రూమ్లో ఉంటా, మధ్యలో వస్తా, ఓకేనా?
అందుకే అనుకున్నాను ఇలాంటి వాడు.
కవర్ చేయను నువ్వే.
ఇది అర్జెంట్ వచ్చేసింది.
ఏం కాదు, కవర్ చేయి.
నువ్వు చెప్పులు ఆడిపుతావా నిజంగా? లోపలనే పెట్టాలి కదా.
ఎవరు నువ్వు?
నువ్వెవరు?
అసలు నువ్వెవరు? నా ఫ్లాట్లోకి వచ్చి నన్ను అడుగుతున్నావు ఎవరని?
నువ్వెవరు?
నా ఫ్లాట్లోకి వచ్చి ఎవరని అడుగుతున్నావు?
నువ్వెవరు అసలు? నువ్వెందుకు వచ్చావు?
అడగాల్సింది నేను, నువ్వెవరని, నన్ను కాదు.
నీదా ఏంటిది?
అర్థమవుతుంది? నాది తెలియదా నీకు? ఆడెవడో తెలియదా?
మా లవ్వు
చేయి చేసుకున్నంత వరకు తీసుకోక.
ఏంటి?
మీ లవ్వా?
ఏంటిది?
ఇన్స్టా చూడట్లేదా వాడిది?
ఏం ఇన్స్టా?
ఇన్స్టాగ్రామ్ చూడట్లేదా? లవ్ అంటున్నావుగా.
ఏంటిది అసలు తలకాయ నొప్పి?
ఏం తలకాయ నొప్పి?
నువ్వరు కాదు, నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ ఆమె.
ఏంటి చెప్పు.
కొట్టా అంటే వెళ్తావు.
ఎందుకు కొడతావు?
ఇన్స్టాగ్రామ్ చూడట్లేదా?
చూడట్లే.
నీకైనా సిగ్గుందారా?
అరే నా ఫ్రెండే, ఆమె లవ్ అంటుంది, ఆమె అట్లనే అన్నదేమో.
లవర్ అంటుంది.
నా ఫ్రెండ్ ఆమె అడుగు.
ఫ్రెండ్ అయితే ఇంట్లో తెచ్చి పెట్టుకుంటావా?
వచ్చింది, ఏడున్నారా ఏం చేస్తున్నారా అని అంటే కల్వనీకి వచ్చింది.
మరి లవ్ అంటుంది. ఏం చేస్తున్నా అసలు? ఎవరు నువ్వు?
నువ్వెవరు?
నన్ను అడుగుతావు? నా ఫ్లాట్కి వచ్చి నువ్వు నన్ను ఎవరని అడుగుతావు ఏంటి?
తను చెప్పలే కదా నీ ఫ్లాట్ అని.
ఏమని పిలిచింది మరి వీటికి? ఏమని పిలిచిండు?
తన ఫ్లాట్ అని పిలిచాడు.
ఆ ఫ్లాట్లో ఎవరెవరు ఉంటారు తెలియదా నీకు?
ఫ్లాట్ అని కూడా అనలే, నేను నా ఫ్రెండ్ ఏమని చెప్పి నన్ను తీసుకొని వచ్చాను.
నువ్వు మధ్యలో మాట్లాడుకో, నీకు రైట్స్ లేవు. ఇంకా నోరు మూసుకొని పక్కన ఉండు.
తేరికే.
తన మీద ఎందుకు సీరియస్ అవుతున్నాను?
సీరియస్ అయితే నీకేమైతుంది?
మీ లవర్ అని పేరు రాసి పెట్టావా ఏంటి?
ఇన్స్టాగ్రామ్ చూడట్లేదా?
ఏం ఇన్స్టాగ్రామ్?
వైరల్ అవుతున్న వీడియోస్ చూడట్లేదా?
తను చూపిస్తేనే కదా చూస్తాను.
ఏ నీకు ఫోన్ లేదా చూడడానికి? వాడు చూపియాలా?
అమ్మకు లేదు, చిన్న ఫోన్ వాడుతుంది.
తను చెప్పాలి కదా, నువ్వైనా చెప్పాలి కదా నాకు.
సరే వాల్ పేపర్ I mean ఆగు.
నువ్వు అలా
ఏ ఇన్వాల్వ్ ఎందుకు అవుతున్నావు మధ్యలో?
తన మీద ఎందుకు వెళ్తున్నావు?
ఏ నా ఇష్టమే, నా ఇష్టం.
ఏంటి నీ ఇష్టం అన్నప్పుడు నీ బయట చేసుకో, ఇక్కడ కాదు. తన మీద ఎందుకు వెళ్తున్నావు?
నా ఫ్లాట్కి వచ్చి నువ్వు బాబుగా మాట్లాడుతున్నావు ఏంటి?
తన మీద ఎందుకు వెళ్తున్నావు అది చెప్పు.
కొడతా కూడా. ఏమైనా పీకుతావా?
ఎందుకు కొడతావు?
ఏమైనా పీకుతావా?
ఎందుకు కొడతావు?
కొడతా
నువ్వు నా ఆమె చీరే
ఎందుకు కొడతావు?
కొడతా.
పడుతున్నావు ఏంది? ఆమె నా ఫ్రెండే.
నువ్వు గమ్మునుండిరా, అర్థమవుతుందా?
సార్
నువ్వేం మాట్లాడే రైట్స్ లేవు నీకు.
నువ్వేం చెప్పాలి కదా, నువ్వు కూడా మరీ ఇలా చేయకూడదు.
ఏం చేసిండు నీకు? మోసం చేసిండా? నీకేమైనా మోసం చేసిండా?
మళ్ళీ లవ్ అని చెప్పి ఇక్కడ తీసుకొస్తే
లవ్వా? ఎవరికైనా బయట పబ్లిక్ లో చెప్పు తీసి కొడతారు నిన్ను.
సరే ఎందుకు కొడతారు?
వీడియో చూడట్లేదా అని నేను కొట్టలేక అనుకుంటున్నావా?
ఎందుకు కొడతారు? ఎందుకు కొడతారు? రమ్మని చెప్పు.
సరే
ఆహా,
అరే ఆమె ఏమనకే నువ్వు, ఆమె నా ఫ్రెండే.
బయటికి వెళ్ళు, స్టోరీ పెట్టు.
నువ్వు
తన మీద ఎందుకు వెళ్తున్నావు నాకు అర్థం కావట్లే.
బరాబర్ వెళ్తా.
ఎందుకు వెళ్తావు?
ఏమైనా చేస్తావా నన్ను?
ఎందుకు వెళ్తావు? ఏమవుతాడు?
వెళ్తా. ఏం చేస్తున్నావు రితిక్?
ఏమవుతాడు అని
మోసం చేయడానికి నన్ను లవ్ చేసినావా?
నేను ఏమన్నానే, నీకు ఆల్రెడీ కాల్ చేసిన కదా,
మోసం చేయడానికి నన్ను లవ్ చేసినావా అంటున్నా.
మోసం ఎందుకు చేస్తానా నేను నీకు?
మరి ఈమె లవ్ అంటుంది.
అమ్మకు లవ్ నేను ప్రపోజ్ చేసిన అడుగు ఒక మాట
ప్రపోజ్ చేసిండా?
చేశాడు
ప్రపోజ్ చేసిండా?
చేశాడు.
చూపి.
మీ మగాలంతా ఇంతేరా.
ఏమైనా నేను వీడియో పెట్టుకొని ఇచ్చేసానా ఏంటి?
ఏంటి ఏంటి గొడవ ఏంటి?
ఏం జరుగుతుందన్న ఫ్లాట్ లో? లవ్ అంటున్నారు ఏంటి?
ఏంటి బాబా ఇది ఏంటి? ఆ అమ్మాయి ఎవరు?
నేను నా ఫ్రెండ్ అని చెప్తే కూడా ఇంటలేదు ఆమె.
ఈమెమో లవర్ అంటుంది,
ఆమె తప్పు
ఫ్రెండ్ ఒక్క నిమిషం
వాడేమో ఫ్రెండ్ అంటున్నాడు.
కాదు, ఆమె తప్పు అర్థం చేసుకుంటుంది. మరి నా ఫ్రెండ్ రూమ్లోకి ఎందుకోసం, మన ఇల్లు ఇదే కదా, ఇక్కడికి
ఒక్క నిమిషం. ఫ్రెండ్ అయితే రూమ్లోకి ఎందుకు వస్తుంది?
వీడు ఉన్నాడు, వీడు ఒక బెడ్రూమ్ లో ఉండాలా వీళ్ళు?
వచ్చింది.
ఎవరమ్మాయి నువ్వు?
లవర్
ఎవరికి? ఏం మెంటల్ పట్టిందా? లవర్ ఏంది? లవర్ ఎవరికి? ఎవరికి లవర్ నువ్వు?
ఎందుకు అరుస్తున్నావు? స్లోగా మాట్లాడు.
ఏంది లవర్ ఎవరు?
బొమ్మది నీకు అర్థమైతలేదు.
మరి ఆ పిల్ల ఏం మాట్లాడుతుంది?
ఏ బామద్ అనే రైట్స్ పోయే నీకు ఈ రోజు నుంచి.
సరే సరే అయిపోయినాయి కదా.
లవరే
లవ్ మరి లవర్ అంటుందిగా, వాళ్ళ అన్నని పిలుచుకెళ్ళి
నేను నేనైతే నేను ఏం లవ్ చేస్తలేను కదా ఆమెని,
చేయట్లేదంటే మాట్లాడు, చేయట్లేదు అంటున్నాడు.
నేను ఫ్రెండ్ అనే చెప్తున్నా కదా వచ్చినప్పటి నుంచి.
చెయ్యట్లేదా? చెయ్యట్లేదా?
ఫ్రెండ్ అంటున్నాడు, నువ్వేమో లవర్ అంటున్నావు. ఎవరి మాట నమ్మాలి?
నా మాట నమ్ము.
నీ మాట ఎందుకు నమ్ముతా?
కొట్టకే ఆమెను, కొట్టకు నువ్వు
నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు?
ఏ మధ్యలో ఎందుకు వస్తున్నావు నువ్వు?
చేయలే పడుతున్నావు ఎందుకు?
ఆమెను కొడితే
ఏంటి కొట్టని తీసుకొచ్చావేంటి నువ్వు?
అమ్మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగమా.
ఆమెను కొడితే నువ్వెందుకు వస్తున్నావు? నిన్ను కొట్టలేక ఆమెను, నిన్ను కొట్టినా వేస్ట్ అని ఆమెను కొట్టినా
కొట్టకే చేయలేబట్టకు, చేయలేబట్ట కొట్టకు, కొట్టకిందు కొట్టకట్లా
కొడతా.
ఎందుకు కొట్టదు?
నీకు
ఎందుకు కొట్టాదు?
చూడ, నా లైఫ్ అంతా ఇట్లానే, నా లైఫ్ ఇంత ఇట్లానే
అర్థమైతలేదు ఇందు.
మొన్నటిదాకా మాట్లాడిన ముచ్చట్లేంటిది, మళ్ళీ ఇప్పుడు నువ్వు చేస్తున్న కథలేంది?
చేసిండు.
ఏం చేసినా ఆమె నా
నీకోసం ఎంత
అంతా అనుకోని అనుకోని
ఫ్రెండ్ అనే చెప్తున్నా, వచ్చినప్పటి నుంచి నా ఫ్రెండ్ అనే చెప్తున్నా, ఆమె అర్థం
ఫైట్ చేసినా నీకు తెలియదా?
ఫ్రెండ్ అయితే నువ్వు రూమ్కి ఎందుకు
చేసుకుంటలేదు.
ఫ్రెండ్
తీసుకొస్తావు బాయ్?
ఆమె
ఎలా చెప్తావు నువ్వు?
ఫ్రెండ్ అంటే నువ్వు రూమ్కి ఎందుకు తీసుకొస్తావు ఆమెని? ఏ నువ్వు ఆగు.
ఏం జరుగుతుంది? వాడేమో ఫ్రెండ్ అంటున్నాడు, నువ్వేమో లవర్ అంటున్నాడు. అసలు ఏంది నాకేం అర్థమైతే లేదు.
ఆల్రెడీ తన వీడియోస్ చూసా, తను నాకు నచ్చాడు, అందుకని వచ్చా.
వీడియోస్ చూసా మరి నేను లేను అందులో, నన్ను చూడలేదా నువ్వు?
తను ఏం చెప్పాడు? వీడియోస్ వరకే అన్నాడు.
వీడియోస్ వరకు అంటే ఎలా నమ్ముతా? హగ్గిచ్చుకున్నా వీడియోస్ వరకు అంటే.
నేను పోయి హగ్గులు అయితే ఇయ్యలేదు అదే ఇక్కడ.
నువ్వు మధ్యలో మాట్లాడకని చెప్పిన, నా ఇష్టం.
తనకెందుకు అరుస్తున్నావు?
మా ఆయన మా లవర్, ఏమైనా నా వాడాడు.
ఏమైనా ఉంటే నాతో మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం చేస్తున్నావు Rithik నువ్వు అసలు?
నేను ఏం చేయనా, నా ఫ్రెండ్ అంటే నీకు అర్థమైతలేదే.
ఆయన ఎవరుంటుందిగా ఏంటన్నా అసలు నాకేం అర్థమైతే లేదు. ఈ లైఫ్ అవుతుంది నాకు. ఇడు
మాట్లాడదాం, క్లారిటీగా మాట్లాడదాం, ఏదో ఒకటి తెలుసుకునే పోదాం అంతే.
ఏం వస్తాను, ఏం మాట్లాడవద్దు ఎవరితో.
అరే ఏడవకు నువ్వు,
సరే ఇగో ఆమెనే చేసుకో, ఆమెనే లవ్ చేసుకో, ఆమెనే పెళ్లి చేసుకో, మేము పోతాం.
అరే నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
వద్దు ఏంటది మరి ముచ్చట? ఆమె ఏంటంటే లవర్ అంటారు,
ఆమె పెళ్లి చేసుకుని నేనే చేస్తాను మీ ఇద్దరికి, ఓకేనా?
చేద్దాం బా.
మీ ఇద్దరికి నేనే పెళ్లి చేస్తా, చేసుకోండి.
ఆమె అంతా క్లారిటీ చెప్తుంది.
ఇంకేందమ్మా చేస్తా అంటుంది కదా, చేసుకుందాం నాడు మనం పోదాం.
చేసుకుంటావా?
సిగ్గు శరము లేదు నీకు అసలు.
నువ్వే చేస్తా అంటున్నావు కదా మరి పెళ్ళి.
అమ్మా
ఆమె నా ఫ్రెండ్ అదా
చూడన్నా ఇలాంటి వాడి కోసమా నేను అమ్మ నాన్నని బతిమలాడినా.
ఇట్లా నేను నమ్మినా అదే నేను. వద్దులే ఇలాంటి మనకెందుకు, వద్దు అవసరం లేదు, పా పోదాం పా, చేసుకో ఆమెనే పెళ్లి చేసుకో.
ఏం వద్దు నాకు, ఎవరు
ఇగో ఇగో కరా కరా ఇగో ఇగో
ఏదో ఒకటి క్లారిటీ చేద్దాం అంతే, అవసరం లేదు. మా చెల్లె లైఫ్లో నువ్వు అసలుకే రాకు, సరేనా? ఆమెనే పెళ్లి చేసుకో, మిగతా పెళ్లి చేసుకో.
అమ్మనే చేసుకుంటా, అమ్మ చేసుకొని వెళ్ళిపోతా.
ఓకే కదా నీకైతే? ఓకే కదా?
వద్దు కదా నేను వద్దు కదా ఇంకా
ఓకేనా? ఓకేనా నీకు? ఓకేనా?
ఏం వద్దన్న వేరే అమ్మాయితో నేను ఎలా ఉంటాను వాడితో?
ఏ ఏం కాదు, మనం హ్యాపీగా పెళ్లి చేద్దాం ఆయనకి.
వద్దు, మనం చేసుకుంటా, నేను పెళ్లి చేసుకుంటా.
సరే హ్యాపీగా పెళ్లి చేస్తాను.
నువ్వు నువ్వు హ్యాపీగా ఉంటావా? ఉంటావా?
నేను ఉన్నా లేకపోతే నాకు అనవసరం కదా.
ఉంటావా అంటే పెళ్లి చేసేద్దాం, మనకు అవసరం లేదు.
నేను ఉంటా అన్న చేసేసే
ఆమె నేను లేకపోయినా ఆమె నేను అందుకనే మనం పిలుచుకున్నా, మనం పెళ్లి చేసుకుంటా, మనం ఓకే.
సరే మరి పోతున్నాం. నీకైతే హండ్రెడ్ పర్సెంట్ ఓకే కదా? ఏమే వద్దు కదా?
ఈమె ఆమె వద్దు, ఈమె కావాలి, ఈమె కావాలి.
ఏమైనా కదా? సరే మా చిన్న లైఫ్ లాగైతే మళ్ళీ రాకు నువ్వు, సరేనా? అరే రావే, మళ్ళీ కలుస్తాం, మా మాట్లాడి ఏదో క్లారిటీ చేసుకొని పోదాం.
ఏడువకి కరా ఇగో ఇగో అయిపోయింది అది.
వద్దు.
అరే ఇట్లా ఒకసారి నీకు ఒక ముచ్చట చెప్పాలి, ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి ఇట్లా. యాక్చువల్ చెప్పాలంటే చెప్పు, నువ్వే చెప్పు.
ప్రాంక్.
ఏంటి నేను నా ఫ్రెండ్ ప్లాన్ చేసినా నీ మీద ఆల్రెడీ మీ అన్నకు కూడా తెలుసు కదా.
లో నాది ఏం లేదు.
నేను చూడగలలా కనిపిస్తున్నాను మీ అందరికీ.
ఫ్రెండే మీ అన్ననే చెప్పిండు, మీ అన్ననే ప్రాంక్ చేద్దామని చెప్పిండు.
అయ్యా కోపంలో మనకి ఎంత గట్టిగా కొట్టేసినావు పాపం, ఆమె అప్పటి భయపడ్డది తెలుసా ఆ పిల్ల,
కొడతా మరి, మా ఊరి దగ్గరికి వస్తే ఎవరినైనా కొడతా. ఈవెన్ నాకు తెలియకుండా మా ఊరికి ఎవరు మెసేజ్ చేసినా కొడతా, వచ్చి మరి కొడతా.
మస్తు భయపడ్డది ఆ పిల్ల.
అడ్రస్ తెలుసుకోండి.
అరే మీ అన్ననే చేసింది ఇదంతా కథ.
మా అన్న చెప్తే చేస్తావా?
అడుగు ఆమెకు అడుగు, ఆమెకు అడుగు, అడుగు.
మా అన్న చెప్తే ఉంటావా ఆమెతో?
చేస్తావా? లవ్ చేస్తావా? నిజంగా చేస్తావా? ఏమైతుంది కానీ
అన్నయ్య.
వెరీ
అన్నైతే ఇట్లాంటి ప్రాంకులు చేస్తావమ్మా?
ఏ లేదు, ఆమె వద్దన్నది, ఆమె చేయని
తను చేయమన్నాడు చేశాను.
మళ్ళీ ఇంకొక బాబుగా మాట్లాడుతున్నావు.
భయపడ్డది. ఆమె యాక్చువల్లీ నీ వీడియో చూసింది కదా, భయపడ్డది.
పాపం అట్లా కొడతావా అనే అమ్మని?
లేదు కాదు బావా, భయపడలేదా ఫస్ట్?
కొడతా, ఎవరినైనా కొడతా.
ఆ పిల్ల భయపడ్డది.
పాపం కొట్టాను అక్కువైంది అన్న.
సారీ, నాకు కోపం ఎక్కువ
సారీ.
కలిసిపోరి.
మా ఓడి జోలికి వస్తే ఎవరైనా సరే, ఎవరైనా సరే.
సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి మీకు ఎట్లాంటివి
నెక్స్ట్ ప్రాంక్ ఎలా ఉంటదంటే వీడికి నార్మల్గా ఉండదు చెప్తున్నా, కిరాక్ ఉంటుంది.
మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్లో pin message చేయండి, ఆ వీడియోస్ చేస్తాం మేము.
Next prank, next prank.
సరే బాయ్.
Bye.